Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. హల్లెలూయా. ఈ యొక్క నూట పంతొమ్మిదవ కీర్తనలో దావీదు ఎక్కువగా దేని గురించి పాడుతున్నాడు, దేని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాడంటే దేవుని యొక్క ధర్మశాస్త్రం గురించి. మరి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించడం వల్ల నాకు ఎంతో ఆశీర్వాదం అని, అది నాకు క్షేమాన్ని కలుగు చేస్తుందని, ధర్మశాస్త్రాన్ని నేను పాటించడం వల్ల నాకు మేలు కలిగిద్దని, నేను ఇష్టమైన దేవునికి ఇష్టమైనటువంటి త్రోవలో నేను నడుస్తానని, ప్రతిదినము కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని నేను ధ్యానిస్తానని, ఈ రీతిగా దేవునిగా దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాడు, ఘనపరుస్తూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా నేను పాటిస్తానయ్యా, నేను దీన్ని అనుసరించి నడుస్తానయ్యా అని రూఢీగా కూడా దేవునితో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏమని ప్రార్థన చేస్తున్నాడు, ఏమని అడుగుతూ ఉన్నాడంటే, నీ ధర్మశాస్త్రం అందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువుము. హల్లెలూయా. నీ ధర్మశాస్త్రం అందు ఆశ్చర్యమైనటువంటి సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు అందులో ఉన్నటువంటి సంగతులు గ్రహించినట్లుగా మన యొక్క మనోనేత్రాలు తెరవబడాలండి. కొంతమంది ప్రతిదినము కూడా దేవుని లేఖనాల్ని ధ్యానం చేస్తూ ఉంటారు, కానీ ఏదో నామకార్థంగా పెదవులతో దాన్ని ధ్యానం చేస్తూ ఉంటారు, కానీ అందులో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహించలేని వారిగా ఉంటారు. కొంతమంది ఆ సంవత్సరం అంతా కూడా ప్రతిదినము కూడా దేవుని ఆ లేఖనాల్ని, ధర్మశాస్త్రాన్ని, దేవుడిచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించే వారిగా ఉంటారు, కానీ మరి అందులో విషయాలు పాటించలేని వారుగా ఉంటూ ఉంటారు. దేవుని సన్నిధానానికి క్రమంగా వెంబడించలేని వారుగా ఉంటారు. దేవుణ్ణి, ఆ ఘనమైనటువంటి దేవుణ్ణి ఘనంగా పూజించాలి, ఘనంగా ఆరాధన చేయాలి, ఆయనకి సాటి ఎవరూ లేరు అని ఆయనే స్వయాన చెప్తూ ఉన్నాడు కదా. అలాంటి ఘనమైనటువంటి దేవుని యందు మనం ఎలాంటి భయభక్తులు కలిగి ఉండాలి అనేది వారు గ్రహించలేని వారుగా ఉంటారండి. కానీ దావీదైతే ఆ ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను, సత్యాన్ని నేను గుర్తెరుగునట్లుగా నా కన్నులు తెరువు ప్రభువా అంటున్నాడు. అంటే ఆ దావీదు కన్నులు మూసుకొని ఉన్నాడా? కాదండి. ఆధ్యాత్మికంగా తన మనోనేత్రాలకి ఉన్నటువంటి ఆ గుడ్డితనం తొలగింపబడి సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా నేను చూడాలి అనేటువంటి ఆశతో దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. ఈనాడు ఎంతో మంది మరి పాటించలేని వారిగా, అనుసరించలేని వారిగా, ఆ సత్యాన్ని గ్రహించలేని వారుగా ఉంటూ ఉంటారు. కానీ నేను వెళ్ళేది కరెక్టే, నేను చేసేది నా కరెక్టే, నాకు అన్ని విషయాలు తెలుసు, నాకెవరు చెప్పాల్సినటువంటి అవసరత లేదు అని ఈ రీతిగా వితండవాదాలు చేసేవారుగా ఉంటూ ఉన్నారే కానీ సత్యాన్ని గ్రహించి దేవుని వెంబడించేవారుగా ఉండట్లేదండి. అయితే మనం దేవుని సహాయాన్ని మనం కోరుకోవాలి. అతి శ్రేష్టమైనటువంటి అనుభవంలోకి మనం రావాలన్నా కూడా దేవుని యొక్క కృప కనికరం ఉండాలి. మనం దీన మనస్సు కలిగి ఆయన వైపు చూస్తే అందులో ఉన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించగలుగుతూ ఉంటాం. నపుంసకుడు మరి వెళ్తూ ఉన్నాడు, ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు, కానీ అది అతనికి అర్థం కావట్లేదండి. అర్థం కాకట్లే కావట్లేదు కానీ సత్యాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆకాంక్షతో ఆ ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉంటే అప్పుడు ఫిలిప్పు అనేటువంటి ప్రవక్తని దేవుడు అతని దగ్గరికి పంపించి అతనికి నువ్వు సత్యాన్ని తెలియచేయన్నప్పుడు ఫిలిప్పు వచ్చి అడిగాడు కదా, మరి నీకు అర్థం కావట్లేదా అంటే నువ్వు ఎవరైనా నాకు తెలియచేస్తేనే కదా నాకు అర్థమైద్ది అంటే ఆయన చక్కగా ఆ యొక్క ధర్మశాస్త్రం గురించి, ఆ యెషయా గ్రంథంలో రాయబడినటువంటి ఆ విషయాలన్నింటి గురించి, ఎవరి గురించి రాయబడింది, గొర్రెపిల్ల ఎవరు అనేటువంటి విషయాలన్నింటి గురించి కూడా అక్కడ బోధించినప్పుడు సత్యాన్ని గ్రహించాడు కాబట్టే మరి ఆశ్చర్యకరమైన ఆ సంగతులను గుర్తెరిగాడు కాబట్టే అక్కడ నీళ్లు ఉన్నాయి, నాకు బాప్తీసం ఇస్తావా అని అడిగాడండి. హల్లెలూయా. ఈనాడు ఎంతమంది ఎన్ని పర్యాయాలు ఆ బాప్త ధర్మశాస్త్రాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని చదివేవారిగా ఉంటున్నారే గాని అందులో ఉన్న ఆ ఆశ్చర్యకరమైన సంగతులు వాళ్ళు గ్రహించలేక మరి సంపూర్ణంగా ప్రభువుని వెంబడించలేక దూరంగా ఉంటున్నారు. ఒకానొక సమయం అందు యేసు ప్రభు శిష్యుల్ని కూర్చోబెట్టి ఆ ఊరి ప్రజలందరూ కూడా నన్ను గురించి ఏమనుకుంటున్నారని ప్రశ్న వేస్తే అందరూ అంటున్నారు కదా, అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి నువ్వు ఏలియా అనుకుంటున్నారు కొంతమంది, కొంతమంది బాప్తిసం ఇచ్చి యోహాన్ అనుకుంటున్నారు, కొంతమంది ఇర్మియా అంటున్నారు, కొంతమంది ప్రవక్తల్లో ఒకడని అంటున్నాడు అని సమాధానం ఇస్తూ ఉన్నారు. అయితే యేసు ప్రభు వెంటనే అయితే వారందరి సంగతే ప్రక్కన పెట్టి మీరు ఏమనుకుంటున్నారని అడిగినప్పుడు ఆ సీమోను ఇచ్చినటువంటి ఆ సమాధానం ఏంటంటే, అయ్యా నువ్వు దేవుని కుమారుడు అయినటువంటి క్రీస్తు అని నేను నమ్ముతున్నాను, విశ్వాసం ఉంచుతున్నానని పలికాడండి. హల్లెలూయా. అప్పుడు యేసు ప్రభు అన్నాడు కదా, నీకు పరలోకమందున్నటువంటి నా తండ్రి నీకు బయలుపరిస్తేనే నువ్వు గ్రహించగలిగావు, చాలా చక్కని మాట పలికావని ఆ మాటను బట్టి ఎంత సంతోషించాడో. హల్లెలూయా. కాబట్టి మనం అందరం కూడా సత్యాన్ని గ్రహించే వారంగా ఉండాలి. అక్కడ దేవుడు ఏం సెలవిచ్చాడు? పరలోకమందున్నటువంటి తండ్రి నీకు బయలుపరిస్తేనే కానీ నువ్వు తెలుసుకోలేవు, నీకు ఆ సత్యాన్ని బయలుపరిచాడు అని చెబుతూ ఉన్నాడండి. ఇక్కడ ఆ నపుంసకునికి కూడా ఫిలిప్పు ద్వారా సత్యాన్ని ఏం చేశాడు ఆయన? వెల్లడి చేశాడు, బయలుపరిచాడు. నీలో నేను గ్రహించాలి అన్న ఆసక్తి ఉంటే గనక ఖచ్చితంగా నీకు కూడా ఆ సత్యాన్ని వెల్లడి చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈనాడు సంఘాల్లో సేవకుల్ని సేవకురాలను నిలబెట్టుకొని మరి భారంతో కూడిన ఆ మాటలు పంచుకుంటూ ఉండగా ఆసక్తితో వింటూ ఉంటే ఖచ్చితంగా ఆ సత్యం ఏంటో నువ్వు గ్రహించేలాగా దేవుడు చాలా స్పష్టంగా నీతో మాట్లాడుతూ ఉంటాడండి. ఈ దావీదు అడిగినట్లుగా నువ్వు అడగాలి, ఆసక్తితో నువ్వు దేవుని వైపు చూడాలి. నీ ధర్మశాస్త్రం మందు రా ఉన్నటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను నేను చూచినట్లుగా నా కన్నులు తెరువయ్యా అని నువ్వు ఆసక్తితో దేవుణ్ణి అడిగే బిడ్డగా ఉండాలి. ఆసక్తితో దేవుణ్ణి ఆ ప్రార్థించేటువంటి బిడ్డగా నువ్వు ఉండాలండి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లుగా దేవుడు నీ కన్ని నీ యొక్క మనోనేత్రాలను తెరుస్తాడు. ఆ సంగతులను నువ్వు అప్పుడు గుర్తించగలుగుతావు, నువ్వు గ్రహించగలుగుతావు. కొంతమంది అంటూ ఉంటారు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాను కానీ ఆ నాకు సరైనటువంటి మార్పు లేదు, కానీ ఇది నా దేవుడు నాతో మాట్లాడాడు అంటూ ఉంటారు. అంటే మరి ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూ ఉన్నారు కానీ ఆ సరైనటువంటి ఆసక్తి లేని వారిగా శ్రద్ధగా దేవుని మాటలు వినలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు. కానీ ఎప్పుడైతే ఆసక్తి కలిగి ఆ భారంతో వారి మనసంతా దేవుని మాటల మీద నిలుపుతూ ఉన్నారో అప్పుడు ఖచ్చితంగా ఆయన సత్యాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు. అప్పుడు అప్పుడు గ్రహిస్తూ ఉన్నారు, ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు నేను ఎంత వ్యర్థంగా నేను గడిపాను. హల్లెలూయా. ఒక్కసారి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను గ్రహించిన తరువాత ఆయన సన్నిధిని విడిచిపెట్టనే విడిచిపెట్టరండి, విడిచిపెట్టనే విడిచిపెట్టరు. అన్న అనేటువంటి ఆమె ఏడేడు సంవత్సరాలు పెనిమిటితో ఆ దాంపత్య జీవితాన్ని కొనసాగించింది. పెనిమిటి చనిపోయాడు. ఎనభై ఒక్క సంవత్సరములండి ఆమె దేవుని సన్నిధానంలోని సన్నిధిని విడువక ఆమె జీవించినట్లుగా, తన బ్రతుకాలమంతా మందిరంలోనే ఆమె ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క ఆ ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను గ్రహించింది. కాబట్టి ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో, ఏది అవసరమో ఏది అనవసరమైందో గ్రహించింది. కాబట్టి అసలైనటువంటి విలువైనటువంటి దానికి ప్రాధాన్యతని ఇచ్చింది. పరలోకంలో గొప్ప స్థానాన్ని సంపాదించుకుంది. ఈ లోకంలో బ్రతికినంత కాలం కూడా మరి ఆ నిరీక్షణ కలిగి భవిష్యత్తును గురించినటువంటి ఆలోచన కలిగి కావాల్సింది ఒక్కటే అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒక ఆమె విస్తారమైన పనులు పెట్టుకుందంట. ఆమెతో అంటున్నాడు కదా, విస్తారమైన పనులు పెట్టుకున్నావు, కావాల్సింది ఒక్కటే, అయితే ఆమె ఎన్నుకుంది, నువ్వు ఎన్నుకోలేదు అంటున్నాడు. కాబట్టి ఆ కావాల్సింది ఒక్కటే ఏంటో గ్రహించడానికి నువ్వు దేవుని వైపు చూచి దావీదు అడిగినట్లుగా అయ్యా ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూచినట్లుగా నాకు సహాయం చేయని అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. వేటినో వేటినో అడుగుతూ ఉంటాం, ఆ వాటన్నిటిని అవసరాలన్నీ అడుగుతూ ఉంటాం. అవి ఈరోజు సంతృప్తినిస్తే మరలా రేపు మరలా కొత్త అవసరాలు మనకి వస్తూనే ఉంటాయండి. కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో కనుక నువ్వు నోరు తెరిచి అడిగితే, గ్రహించగలిగితే ఈ యొక్క సంతోషం, ఈ ఆనందం నీ జీవిత కాలమంతా కూడా నిన్ను నిరీక్షణతో సంతోషంతో బలపరిచి ముందుకు నడిపిస్తూ ఉంటది. కాబట్టి ఇది ఇటువంటి శ్రేష్టమైనటువంటి అనుభవంలో మనమందరం జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశపడుతూ ఉన్నాడు కూడా. ఆశపడే మనకు కావాలని దావీదు ఎలాగ ప్రార్థించాడో, దావీదు ఎలాగ అడిగాడో మన కొరకే ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయించి ఉంచాడండి. చదువుతున్నటువంటి మనము ఇటు ఆశ కలిగి జీవిద్దాం. తద్వారా దేవుని యొక్క కృపకి మనం పాత్రులం అవుదాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను ప్రభా. దావీదు ఎలాగా అయ్యా ఇదిగో ధర్మశాస్త్రం ముందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు కన్నులు తెరవమని ప్రార్థన చేస్తున్నాడు, నిన్ను అడుగుతున్నాడు. అలాగే మేము అడిగి అయ్యా ఆశ్చర్యకరమైన సంగతులు మేము చూచినట్లుగా, వాటి యందు ఆసక్తి కలిగి మేము బ్రతుకున్నట్లుగా మీరు మాకు సహాయం చేయండి. అయ్యా మేము భవిష్యత్తును గురించి నిరీక్షణ కలిగిన ఆయన ఏది అవసరమో దాని యందు మా మనసు మేము నిలిపిన తండ్రి, మేము సత్యాన్ని వెతుకున్నట్లుగా మమ్మల్ని అందరినీ బలపరిచి నడిపించమని. ఎలాగా అయ్యా దావీదు ఎలాగ అడుగుతున్నాడో అలాగా ఆత్మ సంబంధమైన విషయాల్లో మిమ్మల్ని మేము అడిగి పొందుకునేవారిగా ఆ తండ్రి చేత మేము అయ్యా సమస్తము నాయన తెలుసుకునేటువంటి వారంగా, గ్రహించేటువంటి వారంగా మమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని, పర సంబంధమైన జ్ఞానముతో మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.